నిండు మనసుతో నిన్నే ఆరాధించుట నీ సంకల్పం, మేలు చేయు నీ వలనే ముందుట నా భాగ్యం. నిండు మనసుతో నిన్నే ఆరాధించుట నీ సంకల్పం, మేలు చేయు నీ వలనే కృప పొందుట నా భాగ్యం. మనోహరమి నిన్ను స్తుతించుట, మాధుర్యమే నీ కృప ధ్యానించుట. మనోహరమి నిన్ను స్తుతించుట, మాధుర్యమే నీ ధ్యానించుట. నిండు మనసుతో నిన్నే. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు లోకరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యనామములో ఈ ఉదయకాల శుభములు, ఈ ఉదయకాల వందనములు తెలియజేస్తున్నాం. ప్రభువు గొప్పవాడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త. దేవుని ఆత్మ సంగతులు దేవుని ఆత్మ పొందుకున్న వారికే అవి బయలుపడును. కాబట్టి ప్రపంచమంతా ఈరోజు దేవుని కార్యముల కోసము ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని కార్యములు సామాన్యతలో ఉన్నవి. కార్యములు అల్పములై ఉండగా కాలములను తృణీకరించువారు ఎవరు? కాలములన్నీ క్లియర్గా ఉన్నాయి. ఏడు సంఘకాలములు గడిచిపోయినవి. బలిష్ఠుడైన దూతగా ప్రభువైన యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు, మధ్యాకాశంలోకి వచ్చాడు. సముద్రం మీద ఒక కాలు, భూమి మీద ఒక కాలు తీసుకొని వస్తూ ఒట్టు పెట్టుకొని చెప్తున్న సంగతులు సమాప్తమైనది. Time is at hand. There is no time. Time is no more. The second coming has been taken place at nineteen sixty three, Sunset Mount, Arizona. రెండవ రాకడలోని భాగమే మధ్యాకాశంలో మేఘం ధరించుకొని దేవుడు భూమి మీదకి వస్తున్నాడు. ప్రవక్త గారు చెప్పిన ఫిఫ్టీస్లో వాక్యం అది ఈ కాలంలో ముద్రలు తెరవబడిన తర్వాత ప్రత్యక్షత మొత్తం మారిపోయినది. ప్రవక్త గారు ఫిఫ్టీ అప్ టు సిక్స్టీ వరకు బోధించిన బోధలు అప్పటి వరకు ముద్రలు తెరవబడలేదు. After being when the seven seals are opened, ఆయన రెవల్యూషన్ మొత్తం మారిపోయినది. సెవెన్ సీల్స్ తెరవక ముందు రాకడ గురించి ఒక రకంగా బోధించాడు, ఆయన పాదాలు భూమిని తాకవు అన్నట్టుగా. కానీ ఆఫ్టర్ సెవెన్ సీల్స్ ఓపెన్డ్, ఏడు ముద్రలు విప్పబడిన తర్వాత బైబిల్ గ్రంథమే నాకు ఒక క్రొత్త గ్రంథముగా మారినది. అప్పటి నుంచి ఆయన చెప్పింది, హీఈస్ here, ఆయన ఇక్కడికి వచ్చాడు, రెండవ రాకడ జరిగింది. ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయంలో మూడవ రాకడ జరిగింది. ఇవన్నీ క్లౌడ్గా దిగి వస్తున్నప్పుడే జరిగిన వినూత్నమైన విషయాలు. ఈరోజు వర్తమాన సంఘాలు రెండు భాగాలుగా చీలిపోతున్నాయి. ఒకటి రాకడ నమ్మిన వారు, రెండు రాకడ నమ్మని వారు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు. బుద్ధిగల కన్యకలలో నూనె ఉంది, బుద్ధి లేని కన్యకలలో నూనె లేదు. నూనె అనగా ఆ కాలము యొక్క సంగతులను తెలుసుకునే శక్తి. ఈరోజు రాకడకు వ్యతిరేకముగా మనం నిలబడిన మన సంఘాలు దీవించబడవు. ఏదైతే దేవుని యొక్క రాకడ జరిగినదో దానిని మనం పొందుకున్నప్పుడే మనకు ఆ రాకడ విషయాలన్నీ బయలుపాటులోకి వస్తాయి. కాబట్టి ప్రియులారా, ఈరోజు అర్ధరాత్రి కేక ఎప్పుడు జరగాలి? ప్రభు యొక్క రాకడ ఎప్పుడు జరగాలి? స్తోత్రం చెప్తాం. ప్రభు రాకడ జరగాలంటే మొదటిగా ఒక వర్తమానం బయలు వెళ్ళాలి. బయలు వెళ్ళిన వర్తమానమే ప్రకటన పదవ అధ్యాయంలో ఒక వర్తమానం బయలుదేరినది. ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చాడు, బలిష్ఠుడైన దూతగా ఆయన దిగొచ్చాడు. ఒక ఆర్భాటం ప్రారంభమైనది, ప్రకటన పది ఒకటి. ఈ ఆర్భాటం ప్రారంభమైన తర్వాత దానిని వినిపించే ఓ స్వరం రావాలి, అదే ప్రకటన పది ఏడు. ఆ వినిపించే స్వరము పునరుద్ధాన స్వరం సంఘశాఖల్లో నుంచి ఇదిగో బలిష్ఠుడైన దూతగా ఆరు వేల సంవత్సరముల తర్వాత మరి దేవుడు భూమి మీదకి రెండవ రాకడలో భాగముగా వేంచేసి ఉన్నాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పినట్టుగా మేఘము ధరించుకొని ఆయన వచ్చాడు.
మేఘము ధరించుకొని వచ్చిన ఆయన రాకడను మనం ఖచ్చితంగా కనుగొని తీరాల్సిందే. అందుకని దాన్ని విడిచి రండి అని ఆ ఆర్భాటం గురించి ఒక శబ్దం, ప్రధాన దూత అయిన మరి యేసుక్రీస్తు వారి యొక్క స్వరాన్ని దైవజనుడైన విలియం మ్యారియన్ బ్రన్హామ్ మోసుకొని వస్తున్నాడు. ప్రకటన గ్రంథం పదాధ్యాయము ఒకటో వచనం ఆర్భాటం. ప్రకటన గ్రంథం పదాధ్యాయము ఏడో వచనం ప్రధాన దూత శబ్దం. దేవుని బోర అంటే పెండ్లి విందుకి వధువు దాన్ని తీసుకొని మరలా దాన్ని బోధించటమే ఈ మూడు. లైక్ ఇప్పుడు మీరు గమనించినప్పుడు మోషే ఒక దేశంలో నుంచి మరొక దేశంలోనికి పిలుస్తున్నాడు, ఆర్భాటం. ఆయనకు కూడా మేఘం, అగ్నిస్తంభం హోరేబు కొండలో నుంచి పిలుస్తున్నాడు, ఒక ఆర్భాటం. ఒక వర్తమానం బయలుదేరుతున్నది, నీవు ప్రజలను పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకొని రావాలి. అక్కడ ఒక ఆర్భాటం, అక్కడ ఒక వాయిస్, సూచనలు రుజువు చేయి శబ్దం, ప్రజలని అబద్ధంలో నుంచి నిజంలోనికి తీసుకొని రావడాన్ని మోషే ఒక స్వరం వినిపిస్తున్నాడు. బలిష్ఠుడైన దూతగా పంతొమ్మిది వందల అరవై మూడులో ఆయన దిగి రావటాన్ని చూపిస్తూ ఉన్నది. మోషే దగ్గరికి హోరేబు కొండలో దేవుని దూత దిగి వచ్చుట, వేరొక దూత దిగి వచ్చుట, దిగి వచ్చి రాకడను బయలుపరిచాడు. అది ఆర్భాటం. ఆర్భాటాన్ని తీసుకొని ఇదిగో హోరేబు కొండ మీద దిగి వచ్చిన దేవుని యొక్క స్వరమును ఒక ప్రధాన దూత శబ్దముగా ఐగుప్తు యొక్క మరణములో, ఐగుప్తు యొక్క దాస్యములో నుంచి బయటకు తీసుకురావడం కోసం, ఆయన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకురావడం కోసం యోర్దానును దాటిస్తున్నాడు. దేవుని బోరను వినిపిస్తున్నాడు. ఒక రాకడ జరగాలి అంటే మొదటి నీడల్లో మోషే ఒక ప్రవక్తగా బయలుదేరాడు. తన ప్రజలను విడిపిస్తున్నాడు, నిర్గమంలోకి తీసుకెళ్తున్నాడు. ఈ కాలంలో కూడా విలియం మ్యారియన్ బ్రెన్హామ్ దగ్గరికి దేవుడు దిగొస్తే అబద్ధమనే ఐగుప్తు చెరలో నుంచి తన ప్రజలను ఏ విధంగా పాలుతేనెలు ప్రవహించే దేశానికి విడిపిస్తున్నాడో అదే దేవుడు దిగి వచ్చి ఆర్భాటముగా అద్దూత శబ్దముతో, ప్రధాన దూత శబ్దంతో మోషేను నుంచి తన ప్రజలను విడిపించినట్టు ఈరోజు సనాతనమైన సంఘశాఖల్లో నుంచి మనల్ని విడిపించడానికే ఏడవ దూతను సంఘములన్నిటి కోసం దేవుడు పంపిస్తున్నాడు. కాబట్టి క్రీస్తు యొక్క రెండవ రాకడ జరగాలంటే మొదట ఒకటి ఆర్భాటం, బయలు వెళ్ళిన వర్తమానం, మృతులను సజీవులుగా చేసే ప్రధాన దూత శబ్దం, దేవుని పెండ్లి విందును తినిపించే దేవుని బోర, ఈ మూడు జరగాలని పౌలు చెప్తున్నాడు. పౌలు ఏదైతే రెండు వేల సంవత్సరాల క్రితం బోధించాడో దానిని ఈ కాలం యొక్క దూతను సంఘములన్నిటిలో ఆయన బోధను దేవుడు పంపించి దాన్ని జరిగిస్తున్నాడు. ఈరోజు సంఘములు ఎన్ని విషయములు కోల్పోతున్నాయి అంటే ఆర్భాటం అనేది అర్థం కావట్లేదు, ప్రధాన దూత శబ్దం అనేది అర్థం కావట్లేదు, దేవుని బోర. ఈ మూడు విషయాలు అర్థమైతే రెండవ రాకడ జరిగిందా జరగలేదా అనేది క్లియర్ కట్గా చెప్పొచ్చు. మొదట ఒక ఆర్భాటం, అపోస్తుల బోధను తీసుకొని, లేకపోతే దేవుడు దిగి వచ్చాడు. ప్రకటన గ్రంథం పదాధ్యాయంలో ఆయన వచ్చాడు, ఇదిగో మేఘం ధరించుకొని వచ్చాడు అని ఒక ఒక వర్తమానాన్ని తీసుకొని దైవజనుడైన విలియం మ్యారియన్ బ్రెన్హామ్ మూడవ ఇడుపులో ఏడు ముద్రను తీసుకొని మన కొరకు ఈ కాలంలో బయలుదేరాడు. ఆర్భటిస్తున్నాడు. ఆర్భాటం అంటే బయలుదేరిన వాక్యం వాక్యం హీఈస్ here, ఆయన ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు. రిబ్కాను తీసుకెళ్ళటానికి ఐజక్ మధ్యాకాశంలోకి వచ్చినట్లుగా ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయంలోనికి ఎలియాజరు తీసుకెళ్ళి ఆ రిబ్కాను ఐజక్ చేతిలో పెడుతున్నట్టు ఆ గుడారంలోనికి, మరి షారా గుడారంలోనికి ఆయన గారు ఇస్సాకు తీసుకువెళ్ళటం నీడలో చూస్తున్నాం. ఎలియాజరు లేకుండా అక్కడ వివాహ కలయిక లేదు. ఎలియాజర్ లేకుండా అక్కడ రిబ్కా కలుసుకోవటం అనేది లేదు. మధ్యాకాశంలో ఈ ఇస్సాకును రిబ్కా కలుసుకోవటం ఇది చూపిస్తుంది, ఇదిగో నీ పెళ్లి కుమారుడు అని చూపిస్తుంది ఎలియాజర్. ఒక వ్యక్తి పరిచర్యను దేవుడు ఈ చివరి కాలంలో ఇరవై శతాబ్దంలో హైలైట్ చేశాడు. ఆయన నోట్లో ఆర్భాటం పెట్టాడు, ఇదిగో నీ పెళ్లి కుమారుడు. ఏడవ జాములో అన్యులకు ఇవ్వబడిన కాలం రెండు వేల సంవత్సరాలు. ఏడు సంఘకాలాలుగా మనం డివైడ్ చేస్తే లవోదికే సంఘకాలం ఎఫ్ఎస్ నుంచి లవోదికే వరకు ఏడు సంఘకాలు, స్ముర్న, పెర్గమ, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవోదికియా. ఈ లవోదికే సంఘము ఏడవ జాములో ఒక కేక, అర్ధరాత్రి జాము అది, ఏడవ జాములో ఒక కేక, ఇదిగో నీ పెళ్లి కుమారుడు వచ్చాడు, ఆర్భాటం చేస్తున్నాడు. సంఘశాఖలన్నింటిలో నుంచి నువ్వు బయటికి రావాలి, యోర్దానులో నుంచి నువ్వు బయటికి రావాలి. యోర్దాన్ను దాటిస్తున్నాడు మోషే, పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తున్నాడు, నిర్గమం చేస్తున్నాడు, చెరలో నుంచి విడిపిస్తున్నాడు, ఐగుప్తు చెరలో నుంచి. ఈరోజు సంఘశాఖలనే చెరలో నుంచి, అబద్ధంలో నుంచి నిన్ను విడిపిస్తున్నాడు. రూతును చూస్తే ఆరు కొలతలు ఇచ్చాడు.
ఏడవది పురద్వారం దగ్గరికి మేఘం ధరించుకొని బలిష్ఠుడైన దూతగా, అనగా బోయజు సం పెద్దలతో వచ్చినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు ఏడుగురు దూతలతో, పెద్దలతో, ఇరవై నాలుగు మంది పెద్దలతో, పాత నిబంధన పరిశుద్ధులు, క్రొత్త నిబంధన పరిశుద్ధులతో, థియోఫనీ శరీరాలతో దిగి వచ్చి వివాహం చేసుకునే వర్తమానం ఇది. దేవుని బోర. ఇదిగో ఆ పెళ్లి కుమారుని కలుసుకోనండి. కాబట్టి ఈ సాయంకాలంలో ఈ ఒక గొప్ప వర్తమానమును దేవుడు ఆర్భటించే వర్తమానం, ప్రధాన దూత శబ్ద వర్తమానం, దేవుని బోర అనే వర్తమానాన్ని ఈ సాయంకాల వేళలో దేవుడు ప్రత్యేకించి మన కుటుంబాలకు పంపుతున్నాడు. Who is this evening light? సంఘాలన్నీ చీకట్లోకి వచ్చేసినాయి. ఇది చీకటి కాలం, ఇరవై శతాబ్దం. అప్పుడు ఒక వెలుగుకరమైన పశ్చిమ మెరుపును పంపిస్తున్నాడు. పశ్చిమ దేశంలో ఆ మెరుపు పుట్టింది. తూర్పున మొదటి రాకడలో ఒక మెరుపు పుట్టినట్టు పశ్చిమ దేశంలో కూడా ఒక మెరుపు వచ్చినది రెండు వేల సంవత్సరాల తర్వాత. రెండు వేల సంవత్సరాలకు పూర్వం తూర్పున మెరుపు యేసుక్రీస్తు అనే శరీరంలో దైవత్వం వచ్చి ఏ విధంగా అయితే తన ప్రజలను వెలుగులోకి నడిపించినదో అరుణోదయ వెలుగుగా ఈ కాలానికి వెలుగు వర్తమానం ఒకటి భూమి మీదకి వచ్చింది. ఇది ఎంతోమంది సంఘాలు చూడలేని గ్రుడ్డితనములో లవోదికీయ ఉన్నప్పుడు ఒక ఈవినింగ్ లైట్ సూర్యాస్త సమయంలో రిబ్కా కోసం ఒక వెలుగు వర్తమానం బావి దగ్గరికి, నీళ్ల పరీక్ష దగ్గరికి ఎలియాజర్ ద్వారా ఆ సాయంకాల వర్తమానికుడు వచ్చాడు. అలానే ఈరోజు రిబ్కా అనే వధువు సంఘం కోసం ఒక సాయంకాల వర్తమానికుడు ఆర్భాటం తీసుకొని, ప్రధాన దూత శబ్దం తీసుకొని, దేవుని బోర తీసుకొని బయలుదేరుతున్నాడు. కాబట్టి ఆర్భాటం, ప్రధాన దూత శబ్దం, దేవుని బోర అనేది ప్రతి కాలంలో నీడలుగా ఉన్నది. పౌలు బోధించిన ఆర్భాటం, ప్రధాన దూత శబ్దం, దేవుని బోర ఈ కాలానికి దిగి వచ్చాయి మూడు. అది కేవలము ఏడవ దూత అనే వర్తమానికుల్లోంచి సాయంకాల వర్తమానికుడు, సాయంకాలమందు ఒక వెలుగు కలుగును. జకరియా బోధించాడు, ప్రవచించాడు. సాయంకాలంలో ఒక వెలుగు వస్తుంది. అది ఉదయం కాదు, అది రాత్రి కాదు. సాయంకాలమందు అస్తమయ కాలమున ఒక వెలుగు వెలుగు వచ్చును. అది ఉదయం కాదు, అది రాత్రి కాదు. సాయంకాలమున బావి దగ్గరికి నీళ్లు చేదుకోవటానికి ఒక స్త్రీ వస్తుంది, సమరయ స్త్రీ వస్తుంది, రిబ్కా వస్తుంది. ఒక వర్తమానికుడు రావాలి. నీడలలో నిజస్వరూపం. మొదటి రాకడలో ఒక వెలుగు వాక్యం సమరయ స్త్రీని తాకింది. ఆమె విత్తనము కుళ్ళిపోయిన విత్తనం చిగురించింది. ఆరు సంఘకాలాలోంచి బయటకు వచ్చి బబులోను అనే పర్వతం మీద ఆరాధనలో నుంచి, పితరుల ఆరాధనలో నుంచి, ఈరోజు సంఘశాఖల ఆరాధన, బ్యాప్టిస్ట్ ఆరాధన, సిఎస్సి ఆరాధన, పితరుల ఆరాధన, సాంప్రదాయ ఆరాధనలు, ఓ ఆచారపు ఆరాధనలో నుంచి తన వధువుని ఆ యొక్క బావి దగ్గరున్న స్త్రీలందరిలో నుంచి బయటకు విడిపించడానికి ఆయన లేఖనము ఈ కాలానికి దిగి వచ్చినది. కాబట్టి ఈ కాలపు సాయంకాలపు వర్తమానాన్ని నమ్ముకోండి. ఆ సాయంకాల వర్తమానమే మనల్ని వాగ్దాన వాక్యంలోనికి నడిపించగలదు. కాబట్టి ఈ కాలం యొక్క సత్యం ఏమిటో దాన్ని తెలుసుకోనండి. మొదట ఒక ఆర్భాటము జరుగును, మొదటిగా ఒక ప్రధాన దూత శబ్దం జరుగును, మొదటిగా ఒక దేవుని బోర జరుగును.
ఫీల్డ్కే వచ్చారు టౌన్లో టౌన్లో
రిబ్కా దగ్గర ఒక ఆర్భాటం జరిగినది, రిబ్కా దగ్గర ఒక ప్రధాన దూత శబ్దం జరిగినది, రిబ్కా దగ్గర ఒక దేవుని బోర జరిగినది.
ఐదు ఫోటోలు పాస్టర్ గారి వాళ్ళకి కావాల్సిన వాళ్ళు
ఐగుప్తులో ఒక ఆర్భాటం జరిగినది, ఐగుప్తులో ఒక ప్రధాన దూత శబ్దం జరిగినది, ఐగుప్తులో ఒక దేవుని బోర జరిగినది.
ఐదు మీ మార్చని
కాబట్టి తెస్సలోనికి రాసిన పత్రికలో ఒక ఆర్భాటం ఉన్నది, ఒక ప్రధాన దూత శబ్దం ఉన్నది, ఒక దేవుని బోర ఉన్నది. ఈ కాలానికి ఆ మూడు విషయాలలో ఒక వర్తమానికుడిని సాయంకాలం ముందు మనకిచ్చాడు. ఇరవయో శతాబ్దమే సాయంకాలం. ఆరు సంఘకాలాలు మరి చీకటి గల కాలంలో సాయంకాలం అందు ఒక వెలుగును పంపించడానికి దేవుడు అన్ని సంఘములలో ఈ వాక్యం ఉండటానికి దూతను పంపించాడు. ఏడవ దూత, ఏడవ కన్ను, ఏడవ నక్షత్రం. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవటానికి దయచేసి సంప్రదించండి. Pastor Junnu Anand YouTube. God bless you. Thank you. ఎవరయ్యా
జోసఫ్ పాస్టర్.
కా కామన్ సెన్స్ లేదా నీకు?